ఏ పద్మ ఈ గుణశాఖ చేయించవే చాలా బాగుంది అదిగో అతనే నీ హీరో చాసే కాదు చూపులు కూడా హీరోలాగా ఉన్నాడు కదా ఆగండి ఈ హీరో గారి జోరేటో పేరు చేస్తారు నిన్నే ఏంటి పేరు తెలియకపోతే అడిగి తెలుసుకోవాలి నీ పేరేంటి ఊళ్ళో మారుమోగిపోతుంది వినలేదా సరే ఏదో ఆడపిల్లవి అడిగేవు కాబట్టి చెప్తున్నాను పేరు అరే అరైతే గిరైతే ఇక్కడ మగాలు స్నానం చేయకూడదు ఓహో అంటే ఆడవాళ్ళు మాత్రమే చెయ్యాలా అయితే చెయ్యి చూస్తాను లేదు ఆడ మగ ఇద్దరు కలిసి చేయొచ్చు అంటావా నువ్వు దిగు కలిసే కానిద్దాం మాటలు తిన్నగా రాని నేను ఎవరనుకుంటున్నావు ఒంపులు సొంపులు పొగరు వెగరు సమతాళల్లో ఉన్న ఆడదాని అనుకుంటున్నాను రైటే కదూ ఆ రైట్ మాట అలా ఉంచు ఇక్కడ స్నానం చేయడం రాము ఇది మంచిరేల రేవు ఓహో అలాగా అయితే ఓ పని చేయి పాప ఇది ఏ రేవో ఎవరు ఎందుకు ఉపయోగించాలో మీ బాబుతో చెప్పి ఒక బోర్డు రాయించి మీ అన్నయ్య చేతికిచ్చి ఈ గట్టు మీద రాత్రి పగలు కాపాకాయి మనం అతడి కాలక్షేపంగానూ ఉంటుంది ఈ ఊరు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఉపయోగంగానూ ఉంటుంది ఉంటాను చూడు ఆ బోర్డు మీద అక్షరాలు నీ మొహంలా అందంగా ఉండేలా రాయమను మనం వస్తాను గజ్జల గుర్రం వచ్చిన పసుపు కుంకుమలు బాబు లేకపోతే ఏమైపోయి వాళ్ళము అలా అనుకరిలో మనిషిన్న వాడు ఎవరు చూసినా ఆ మాత్రం సహాయం నీకు తెలియదు బాబు ఈ వెలేసింది మాకెవరు సహాయం చేసినా ఈ ఊరు పెద్దలు వాళ్ళ మీద కక్ష కడతారు ఊరి నుంచి వెలేసేంత నేరం మీరు ఏం చేశారు మంచితనం రాజ్యం చేసే చోట చెడ్డతనం నేరం అనిపించుకుంటుంది చెడ్డతనం రాజ్యం చేసే చోట మంచితనం నేరం అవుతుంది బాబు నిజమే మరీ మంచితనాన్ని లోకం భరించలేదమ్మా అందుకే గాంధీని కాల్ చేశారు ఈసుని సిలువు వేశారు అలాగే మిమ్మల్ని వెలివేశారు మనసు నొప్పించే మా గొడవ ఇప్పుడు ఎందుకులే బాబు అన్నట్టు అడగటమే మర్చిపోయాను నీ పేరేమిటి బాబు వస్తానమ్మా ఒక క్షణం కూర్చో బాబు ఇప్పుడే వస్తాను అల్లుడికి పేడ పెదకి వచ్చిందట్టుగా ఎట్టున్నాయాండి నా బాబు నా బాబే నువ్వా నువ్వా నా అల్లుడిని కాపాడింది నాయనా ఆ ఏడుకొండ వాడు ఆ అలవేల మంగమ్మ నిన్ను చల్లగా చూస్తారయ్యా ఏమ కన్నా పెట్టవో నువ్వు సమయానికి వచ్చి ఆదుకోకపోతే నా బిడ్డకి అది ఏమైపోయేది చిన్నాడుపైన నీకు చేసిలెత్తి దండం పెట్టాలయ్యా అంత మాట నేను ఈ తల్లి కనబెట్టినైనా నీకు మాత్రం మనవన్నే నీ అమ్మ కడుపు చల్లగా ఎంత బాట చెప్పారా వచ్చానమ్మా దేవుడు నిన్ను చల్లగా చూశాడు తీసుకోబు అమ్మా నేను వెళ్ళొచ్చాను అమ్మ కసేపు కజాపు కూర్చోవటమేంటే ఇంటికాన్ని నీ కూతురు ఆ లైక్ అట్టా ఉందో లాభోదివోని ఎడుతా ఉంటుంది ఇప్పుడు నేను వెళ్ళి లక్షణం ఉన్నాడని చెప్తే అప్పుడు కథ కూడదండి ఒకసారి అది కాదండి మా నాన్నగారికి పెద్ద గండం తప్పిందట ఓసారి పరామర్శించడానికి ముసలిది కదా ఊరంతా కట్ట కట్టుకుని వెళ్ళక్కలేదు లోపలికి వెళ్ళదు ఎవరు వెళ్ళినా వెళ్ళకపోయినా కన్న కూతురిగా నేను నిన్ను కట్టుకున్నవాడిని నీకు ఇప్పటికి లక్ష సార్లు చెప్పాను నువ్వు నీ పుట్టింటికిడితే మళ్ళీ ఈ గడప దక్కాల్సిన అవసరం ఉండదని రాయలు వెలేసిన వాళ్ళందరినీ నేను నీకు నీ నేను రి బాబో ఈ ఊరు మొత్తానికి నేనే ఏకైక సాకల్ని రాయుడి గారి బట్టలు కానించి పాలేరు రాముడు బట్టల దాకా నేనే ఉతుకుతా మరి నీ బట్టలు కూడా వేసుకో అక్కర్లేదు నా బట్టలు నేనే ఉతుకోగలను బాగా గంజెట్టి ఇస్త్రీ చేసిన పంటలలా ఉన్నావు నువ్వు కాక బట్టలు కూడా ఉతుకుతావా సభాసైనికురావు గట్టు దిగి పక్కకు తప్పుకో నేను వెళ్ళాలి వయసు మళ్ళే వరకు నేను ఈ గట్టు మీదే సెటిల్ అయిపోతాను అనుకుంటున్నావా నేను వెళ్ళాలి నువ్వే తప్పు నేను ఎందుకు తప్పుకోవాలి ఇదంతా మా పొలం ఈ గట్టు మాది యువతల పక్క పొలం మాది కనుక ఈ గట్టు మీద నీకెంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది అయితే నువ్వు తప్పుకోనంటావు అంటావు కాదు అన్నాను విన్నావుగా మర్యాదగా చెప్తే వినవా నాకు నచ్చిన విషయం అమర్యాదగా చెప్పిన వినను సభ్యుత్న వాడివైతే ఆడపిల్లకి మర్యాద ఇచ్చి తప్పుకోవాలి సంస్కారం ఉన్న దానివైతే మగ పిల్లవాడికి మర్యాద ఇచ్చి నువ్వే తప్పుకోవాలి ఏమిటి నీకు నేను మర్యాద ఇవ్వాలా మర్యాద ఒక్కటే ఇవ్వాలని రూ లేదు ముద్దు ఇవ్వచ్చు మనసు ఇవ్వచ్చు సొగసివ్వచ్చు బురదలో చెప్తాను ఏంటి చెప్పేది వంకాయ ఇదిగో ఇప్పుడు బురదలో పడేలా చేశానా నాలుగు రోజులు తిరక్క ముందే నిన్ను నా గుండెల మీద పడేలా చేసేది పచ్చడి కాదే పోట్ల గిత్తా పందెం నువ్వు నా మీద పడి కౌగులించుకుని తీర్తావు అప్పుడు నేను నిన్ను ఖచ్చితంగా ముద్దు పెట్టుకుని తీర్తాను చూస్తుండే